Hi hello friends, trendy Neelima ఐడియాస్కి మన కొత్త ఇంటికి welcome చెప్తున్నాను. ఫస్ట్ డే ఈరోజు. ఇప్పుడే మన లగేజ్ అంతా పైకి వస్తుంది లిఫ్ట్లో. ఫ్రిడ్జ్ స్టోరీ చెప్పు smiley.
It's a miracle అనమాట. అంత పెద్ద ఫ్రిడ్జ్, దానికి మళ్ళీ ముందు కాళ్ళు అవి ఇవి ఉంటాయి. ఇంత పెద్ద ఫ్రిడ్జ్ని దీంట్లో పట్టించడానికి వాళ్ళు చాలా కష్టపడ్డారు.
ఇంక ఇప్పుడు మొత్తం ఇల్లంతా కొద్దిసేపట్లో మొత్తం సామాన్ నిండిపోతుంది. కొద్దిగా చిన్నిల్లు కాబట్టి ఇది మన లగేజ్ అంతా ఎలా సర్దుకోవాలనే టెన్షన్లో నేను ఉన్నాను. ఏమంటావు స్మైలీ?
ఏం టెన్షన్ పన్నా ఒకసారి. అందుకనే మూవర్స్ అండ్ ప్యాకర్స్ని పెట్టింది, వాళ్ళే ప్యాక్ చేసి మూవ్ చేస్తారు.
వాళ్ళు ప్యాక్ చేశారు, ఇప్పుడు అవన్నీ మనం ఇక్కడ ఫిట్ చేయాలి కదా అన్నిటిని. పడతాయి అంటావా?
I think so. ఇట్లా ఇక్కడ కొంచెమే, ఇక్కడ నువ్వు ఉంటావు, అక్కడ పక్కనే సోఫా ఉంటుంది, అంతే.
నడవాలి ఇట్లా జాగ్రత్తగా చూసుకుంటూ నడవాలి, ఇటు ఇట్లా ఇట్లా.
ఇంతకుముందు అయితే చాలా విశాలంగా ఇలా ఇలా నడిచేదాన్ని, కాలు దూరం దూరం పెట్టి. ఇప్పుడు ఇంకంతే అడుగులో అడుగేసుకుని నడవాలి.
సరే ఇప్పుడైతే ఒకసారి ఖాళీ ఇల్లు ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేద్దాము.
ఇది హాల్, ఇది ఎల్ షేప్ డైనింగ్ హాల్, ఇది మా కిచెన్,
ఇది మా కిచెన్, ఎంటీ కిచెన్ ప్రెసెంట్.
ఇది వాషింగ్ మిషన్ ఏరియా. ఫాస్ట్గా ఉండాలి మమ్మీ.
ఫాస్ట్గానే ఉన్నా.
ఇది మమ్మీ వాళ్ళ బెడ్రూమ్.
చిన్న బెడ్రూమ్ ఇచ్చేసింది మాకు ఇక్కడ.
అవును, ఇది ఫస్ట్ వాష్రూమ్. ఇది మమ్మీ వాళ్ళ వాష్రూమ్. అక్కడే గీజర్వి అవన్నీ ఉంటాయి లోపల, టెక్నీషియన్ వస్తే చేయడానికి. ఇది నా బెడ్రూమ్, వుడెన్ ఫ్లోరింగ్. బిజీ అయిపోయింది ఆల్రెడీ ట్రెండింగ్, మా ఫోన్ కాల్స్ కూడా వస్తున్నాయి.
డాడీ
ఇది నా bedroom and this is my bathroom.
hello.
Let's go. ఇంకా మూవర్స్ అండ్ ప్యాకర్స్ వాళ్ళు వస్తారు, మళ్ళీ అంతా సెట్ చేసినాక మళ్ళీ చూద్దాం.
సామాను మొత్తం ఇల్లంతా వచ్చేసింది. ఇంకా వాళ్ళు పెట్టేసి వెళ్ళిపోయారు. వీళ్ళిద్దరేమో నాకు హెల్ప్ చేస్తున్నారు. ఫ్రిడ్జ్ ఐటమ్స్ అన్నీ, ర్యాక్స్ అన్నీ ఓపెన్ చేసి ఫ్రిడ్జ్లోకి పెట్టడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పుడే ఒక ఫ్రిడ్జ్ ర్యాక్ లైట్గా క్రాక్ వచ్చింది, నాకు చాలా బాధ అయింది. ఏంటి రమేష్,
होता है, ఇంకా తప్పదు అన్నీ.
ఎంత ముంబై అయితే హోతా హే అంటావా? ఇంకా తెలుగు లేదా, మొత్తం హిందీనేనా?
ఇంకా తెలుగు లేదు, ఇంకా ఓన్లీ హిందీ.
అదిగో స్మైలీ పెట్టేస్తా ఉంది. ఇంక ఇలా ఈ ఫ్రిడ్జే మాకు సగం డే పట్టేటట్టుంది మొత్తం పెట్టేసుకునేసరికి. ఇలా ఈ బాక్సులు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా అండ్ నెక్స్ట్ వచ్చేసి కిచెన్లో కూడా ఇక్కడ కాటన్ బాక్సెస్ మొత్తం పెట్టించేసాను. ఇవన్నీ కూడా ఈరోజు మొత్తం ఇంకా కిచెన్ ఈరోజు సెట్ చేసేసుకుందాం అనుకుంటున్నాను. డే 1 నేను ముంబైలో. ఇంకా బెడ్ అయితే ఇలా ఉంది ప్రస్తుతానికి. ఇది ఒక బెడ్.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అన్ని మా బట్టలు అనమాట. ఈ బాక్సులు అన్నీ కూడా కర్టన్స్, బట్టలు, బెడ్షీట్స్ అన్నీ ఉన్నాయి వీటిల్లో. అండ్ స్మైలీ రూమ్ అనమాట ఇది. ఇక్కడే స్వింగ్ పెట్టాము. ఇంతకుముందు మనకి ఆ పాత ఇంట్లో చెన్నైలో హాల్లో ఉండేది. ఇంకా బెడ్ అయితే ఇటు పెట్టించేసుకుంది. ఇప్పుడు ఇదంతా సెట్ చేయాలి. ఇంక ఈ రూమ్లో కబోర్డ్స్ అవి కొనాలి మనం. ఇక్కడంతా కూడా ర్యాక్స్ కొనాలి. అవన్నీ కూడా షాపింగ్ పనులు ఉన్నాయి. ఈ రోజు అయితే కిచెన్ని కంప్లీట్ చేసుకొని రేపు షాపింగ్ పనికి వెళ్ళాలన్నమాట. మళ్ళీ కబోర్డ్స్ కొంటేనే మేము బట్టలు పెట్టుకోగలుగుతాము. వీళ్ళిద్దరైతే నాతోటి పని లేకుండా ఇల్లు చదిరి పక్కన పెట్టేసేటట్టున్నారు ఫ్రెండ్స్. చాలా ఫాస్ట్గా ఉన్నారు. నేనేం వీడియో తీసుకుంటూ ఇలా <laughs> ముచ్చట చెప్తున్నాను.
వాళ్ళు ప్యాకర్స్ అండ్ మూవర్స్, మేము సెటిలర్స్.
<laughs> మీరు సెటిలర్సా? Packers and movers, Setters వీళ్ళు.
sectors sectors.
ఇలా ప్యాకింగ్. ఇది ఫ్రెండ్స్ మా పరిస్థితి. ఇంకా మళ్ళీ కొద్దిగా సర్దుకున్నాక మళ్ళీ వీడియోని షూట్ చేస్తాను.
తింటున్నారమ్మా కూర్చొని బ్రేక్ఫాస్ట్. బ్రేక్ఫాస్ట్ ఎన్నింటికి చేస్తున్నారు మీరు?
11 అయిందా?
చూడు 12 అయింది.
12 అయింది. బ్రేక్ఫాస్ట్నే మీరు 12:10కి చేస్తున్నారు.
అటు చూడు ఒక్కసారి, అటంతా చూడు, అవన్నీ వచ్చి వాటిల్లో
దాన్ని అలా చూపించకూడదు. ఇప్పుడు మనం ఆల్రెడీ ఇల్లు సెట్ చేసుకున్నామని చెప్పాలి. ఓన్లీ 2 సోఫాస్ చూపించి.
అబ్బా
ఇంకా 2-3 డేస్ పడుతుంది ఇల్లు సెట్ అవ్వ.
ఇంకా 2-3 రోజులు పట్టుద్ది అవన్నీ మొత్తం సెట్ చేసుకోనీకి.
ఏం తింటున్నారు?
నార్త్ వచ్చాం కదా, పరాటా తింటున్నాం, ఆలు పరాటా.
ఒకరు ఆలు పరాటా, ఒకరేమో పన్నీర్ పరాటా.
యా, ఎనర్జైజ్ అవ్వాలి కదా.
బాగుంది. కాకపోతే
దహి, అదేంటిది, ఏం చట్నీ?
దహి అండ్ ఇది ఆచార్, mixed vegetable achar.
Achar, mixed vegetable achar.
తినండి తినండి.
నువ్వు తిన్నావుగా మాకంటే ఫస్ట్.
దాంట్లో ఫస్ట్ ఉంటాం మనం తిండిలో.
తినటంలో ఫస్ట్.
ఏ దుబాయా ఇదంతా?
అదంతా దుబాయ్ స్మైల్. దుబాయ్ మొన్న అనవసరంగా ఖర్చు పెట్టిపోయాము, ఇక్కడే కనపడుతుంది.
అబ్బా ఆహా ఆహా, అలా ఫీల్ అవుతున్నారా? ముంబై is next దుబాయా? తినండి తినండి, పని చేయాలి, స్లోగా ఉన్నారు.
ఓకే నాన్న,
తింటాం బాబు, పని చేస్తామమ్మా.
ఈవినింగ్ అయిపోయింది. ఇంకా పొద్దున్న నుంచి సర్దాం కదా, మధ్యాహ్నం అయితే బయట నుంచి పరాటాలు తెప్పించుకున్నాము. బట్ ఈవినింగ్కి నేను కాకరకాయల కారం చేస్తున్నాను. స్మైలీ ఏమంటావు?
యమ్మీ యమ్మీ.
అది కూడా ఇండక్షన్ స్టవ్ మీద కాకరకాయల ఫ్రై అన్నమాట. చూడండి రెసిపీ. మొన్న నిన్ననే ఏమో అడిగారు స్మైలీ కామెంట్లో, అక్క ఇండక్షన్ స్టవ్ మీద కుకింగ్ ఎలా చేసుకోవాలో చెప్పమని. ఎందుకంటే నేను ఇంతకుముందు ఒకసారి ఇండక్షన్ స్టవ్ గురించి వీడియో పెట్టాను, ఎలా యూజ్ చేయాలి, ఎటువంటి గిన్నెలు వాడాలి అది ఇదని. బట్ అప్పుడు తర్వాత నేను ఎలాంటి కుకింగ్ వీడియోస్ చేయలేదు. బట్ ఇప్పుడు నేను మన ఈ కొత్త ఇంట్లో కొన్ని రోజులైతే ఈ ఇండక్షన్ స్టవ్నే వాడాలి. ఎందుకంటే ఈ స్టవ్ని ఇప్పుడు ఇంకా మనం వాడలేము కొన్ని రోజులు, మనకి ఇక్కడ సిలిండర్ కనెక్షన్ లేదు ఇంకా మా టవర్స్లో. అందుకని ఇంకా ఇప్పుడు మన కిచెన్లో ఇలా ఇండక్షన్ స్టవ్ మీదే కుకింగ్ అవుతుంది అనమాట. ఇంక ఇది ఫ్రెండ్స్, ఇలా మన వంట అయితే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కాకరకాయలు చూడండి ఎంత చక్కగా ఫాస్ట్గా కుక్ అయిపోతున్నాయి. బట్ కరెంటు బిల్ ఎక్కువ వస్తుంది అనుకుంటా, చూద్దాము.
బట్ నో ప్రాబ్లం, నాకైతే పని మంచిగా చక్కగా అయిపోతుంది. ఇవి చక్కగా వేగిపోయాయి. ఇంకా ఈ ఆనియన్స్ పచ్చిమిర్చిని కూడా మంచిగా వేయించుకొని తిరగమాత వేసేసి ఈ కాకరకాయల కారంలో కలిపేసి వెల్లుల్లి కారం వేసి తింటే ఉంటుంది ఫ్రెండ్స్. యమ్మీ యమ్మీగా ముంబై వాళ్ళకి మన వంటలు రుచి చూపిద్దాం ఫ్రెండ్స్. అది ముంబైలో మన వంటలు అంటే ఏం లేదు, పొయ్యి పెట్టంగానే మన వాసనలు, మన వంటింటి వాసనలు పక్కింట్లోకి పోవాలన్నమాట. అది మన ఇది.
ఫస్ట్ 3 స్పూన్స్ ఆయిల్లో కాకరకాయ ముక్కల్ని మంచి లైట్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసేసి వాటిని పక్కకు తీసేసాను. తర్వాత అదే ప్యాన్లో, సేమ్ ప్యాన్లో ఒక 3 స్పూన్స్ ఆయిల్ అండ్ పోపు దినుసులు ఆవాలు జీలకర్ర వేసేసి కొద్దిగా కరివేపాకు వేసి తర్వాత ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కట్ చేసుకొని ఇలా వేసేసుకొని వీటిని తాలింపుని కొంచెం లైట్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీ. కాకరకాయల కారం అంటే చాలా టఫ్ అనుకుంటాం కానీ చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. చాలా హెల్దీ అండ్ టేస్టీ కూడా ఉంటుందన్నమాట. అండ్ అవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక 2 ఆనియన్స్ని కట్ చేసుకున్నాను. తర్వాత ఒక 2-3 గ్రీన్ చిల్లీ కూడా కట్ చేసుకొని సన్నగా ఇవన్నీ కూడా లైట్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. మా స్మైలీకి చికెన్ తర్వాత ఫస్ట్ చికెన్ తనకి ఇష్టపడేది, తర్వాత కాకరకాయల కారం, క్యారెట్ ఫ్రై అండ్ సాంబార్. ఇవి ఇంతవరకు ఉంటే చాలు తను లైఫ్ని లీడ్ చేయగలదనమాట. కాకరకాయల ముక్కలు కూడా మంచిగా కట్ చేసుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే సన్న సన్నగా స్లైసెస్ చేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్లు సాల్ట్ వేసి వాటిని కొద్దిసేపు పక్కన పెట్టేయాలి. తర్వాత సాల్ట్ అంతా ముక్కలకు పట్టిన తర్వాత వాటిని గట్టిగా పిండుకొని ఇలా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, చేదు అనేది ఎక్కువగా రాదు. ఇంకా ఇప్పుడు ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక ఇంక ఇందాక మనం ఫస్ట్ వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదా కాకరకాయ ముక్కల్ని, వాటిని ఆనియన్స్లో వేసేసి ఇప్పుడు ఒక 3-4 నిమిషాలు మళ్ళీ అంతా ఫ్రై చేసిన తర్వాత ఒక సరిపడా సాల్ట్ 1.5 స్పూన్ వరకు వేసాను. తర్వాత మసాలా పసుపు వేస్తున్నాను. తర్వాత నువ్వుల కారం పొడి వేసాను అనమాట. ఇష్టం, మనము మన ఫ్లేవర్ని పట్టి వేసుకోవచ్చు, లేదంటే మామూలు కారం కూడా వేసుకోవచ్చు. నువ్వుల కారం పొడి వేస్తే ఏంటంటే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది కాకరకాయల ఫ్రైకి. స్మైలీకి ఇలా ఇష్టం, అందుకని తన కోసం ఇలా వేసాను అనమాట. ఇలా వేసేసి ఒక 2-3 మినిట్స్ మళ్ళీ ఫ్రై చేసుకున్నామంటే ఎమ్మి ఎమ్మి కాకరకాయల కారం అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈరోజే కదా మేము ఫస్ట్ ఇంట్లో వంట చేసి స్టార్ట్ చేసింది. ఆవురావురమని తినేసామన్నమాట, అంత ఆకలేసింది మాకు. అండ్ ఇంకా ఇక్కడ కాకరకాయల కారం అయిపోయింది. ఇంకా ఈ ఇండక్షన్ స్టవ్ అనేది ఆఫ్ చేస్తున్నాను. స్విచ్ బోర్డ్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఇది నా పని.
ఏం కూర చేసావు?
కాకరకాయల కారం మధ్యాహ్నం పరాటా, అదేంటిది అది తిన్నావు రోటీస్,
రొట్టి.
దానికి ఇప్పుడు నేను కాకరకాయల కారం చేసి వేడి వేడి అన్నంలో తిను మంచిగా.
ఎస్,
స్మైలీ
ఇదే మన మొదటి డిన్నరా ఇంట్లో?
స్మైలీ కంప్లీట్ చేసింది డిన్నర్ని.
అంతేనా?
మనం ఏదైనా ముందుంటాం, లేట్గా అలా ఉండం.
మధ్యాహ్నం కూడా ఫాస్ట్గానే తిన్నది, ఇప్పుడు ఫాస్టే.
చూడండి, వేడి వేడి అన్నంలో మన కొత్త ఇంట్లో ఇలా తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇలా అన్నాన్ని చూసి 3 రోజులు అయింది దబ్బు.
జర్నీతోనే సరిపోయా.
అలసిపోయి ఇలా బాగుందా స్మెల్? కూర ఎట్లుంది చెప్పలే?
సూపర్.
సూపర్ ఉందా? నీ ఫేవరెట్ కాకరకాయల కారం.
అన్నం ఇంకొంచెం ఉంటే బాగుండు అనిపించింది, కానీ డైట్ చేయాలి కదా అని ఏదో అలాగా.
ఇంకా
ఏదైనా
తింటావా మరి కొద్దిగా?
అదో
ఇష్టమైన కూర ఉన్నప్పుడు మంచిగా వెళ్ళిపోద్ది కదా అన్నం, వెనక ముందు చూసుకోబుద్ది కాదు.
అవును.
అందులో స్మైలీ ఫేవరెట్ కాకరకాయల కారం. సరే ఫ్రెండ్స్, కూర్చొని ప్రశాంతంగా ఉందా. ఇల్లు అయితే ఇలానే ఉంది, చూస్తున్నారు కదా. ఇంక ఇక్కడైతే కూర్చొని సోఫాలో మనమైతే తిన్నాం ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియోనైతే ఇక్కడితోటే ఎండ్ చేస్తున్నాను. స్మైలీ ఎండింగ్ చెప్పేసేమ్మా.
ఎస్, ఈ వీడియో నచ్చినట్టయితే, మా ఫ్యామిలీ నచ్చినట్టయితే like, share and subscribe to Trendy Neelima Ideas. అంత నెక్స్ట్ వీడియో వరకు see you, take care, bye bye.
Bye bye.